సరుకుల డెలివరీ ముసుగులో గంజాయి రవాణా చేస్తున్న పదిహేను మంది ముఠా సభ్యులను విజయవాడ యాంటీ నార్కోటిక్ బృంద పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి పది లక్షల రూపాయల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. తొలుత ముగ్గురు నిందితులు దొరకగా వారిని విచారణ చేసినప్పుడు మిగతా వారి సమాచారం తెలిసిందన్నారు. ఒడిశా కేంద్రంగా విశాఖ ఏజెన్సీ నుంచి గంజాయిని విక్రయిస్తున్న కీలక నిందితుడు పింకీ రౌత్ను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు వివరించారు.
మొట్టమొదటిగా ఏం చేశారంటే పరారీలో ఉన్నటువంటి ఒక కీలక వ్యక్తిని పట్టుకున్నారు, వా ఇంట్రాగేషన్ చేశారు. వాళ్ళ ద్వారా ఆ లింకులన్నీ బ్రేక్ చేసి ఒక మన దగ్గర సిటీలో ఉన్నటువంటి మాచవరం, తర్వాత సూర్యారావుపేట, భవానీపురం, కృష్ణలంక ఈ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పదిహేను మంది ఆ కేసుల్లో ఉన్నటువంటి కీలకంగా ఉండే పదిహేను వ్యక్తులను పట్టుకుని మన దగ్గర ఇంచుమించు almost ninety point five kgs గాంజాని స్వాధీనపరుచుకున్నారు. ఆ వ్యక్తులని ఆ కీలకమైన వ్యక్తితో పాటు అరెస్ట్ చేసి వీళ్ళందరి మీద చర్యలు పటిష్టంగా తీసుకోవడం జరుగుతుంది.